నియోజకవర్గంలో దశల వారీగా అభివృద్ది పనులు జరుగుతున్నాయన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు డివైడర్ల మధ్య మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డి పాలం పట్టణానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారికి టీడీపీ కూటమి పార్టీల నాయకులు బ్రహ్మరథం పట్టారు వేదిక వరకు గ్రీన్ కార్పెట్ పరిచి మార్గ మధ్యలో పూలు వెదజల్లుతూ అభిమానం చాటుకున్నారు తేజు డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన డివైడర్ మధ్య మొక్కల నాటే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు ఓ మొక్క నాటి లాంఛనంగా ప్రారంభించారు ఉచిరెడిపాలెం బాంబే రూల్ చండూరు రోడ్లో తేజా డెవలపర్స్ ఆధ్వర్యంలో ఒక బ్రహోతర కార్యక్రమం జరిగింది అది ఆరు వంటల చెట్టు వరకు ఇక్కడి నుంచి వాళ్ళు ఈ రోడ్డు మొత్తం నాటుతున్నారు అదేవిధంగా వాళ్లే దాన్ని సంరక్షి సంరక్షించే విధంగా కూడా వాళ్ళు ముందుకు రావడం జరిగింది ఇటువంటి మంచి కార్యక్రమం ఉచ్చరటిపాలెంలో తలపెట్టేందుకు తేజ డెవలపర్స్ వారికి విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం పోవర్ కాన్ఫరెన్సింగ్ నుంచి ఈ మాదిర ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ప్రజలకి ఏదైతే అవసరమో వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా గుర్తించి వాళ్ళకి ఏది మంచి జరుగుతో అది చేయాలని చెప్పి మేము ఇంతకు ముందు కూడా కోరడం జరిగింది ప్రతి ఒక్కరూ కూడా అందరూ చెప్తున్నట్టు మేము ఎలక్షన్ ముందు చెప్పాము ఇక్కడ కూచ్చిన కాదు కోవిడ్ పాలసీలు మొత్తం రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఎవరికి భయపడకుండా అదే విధంగా ఏ వేరియేషన్స్ లేకుండా యాజ్ పర్ రూల్స్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం లేఅవుట్ చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ రోడ్లు కానీ లైట్లు కానీ ఈ విధంగా ఏదో ఒక సహాయం స్థానిక ప్రజలకి అందే విధంగా ఉండాలని చెప్పి మేము చెప్పడం జరిగింది అదే ఈరోజు తేజ డెవలపర్స్ వాళ్ళతో ఈ బుచ్చిరడిపాలెంలో వాళ్ళు లేఅవుట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ ఆరు వందల చెట్లు అదేవిధంగా మనకి ప్రజలకి పనికొచ్చే ఇంకో మహత్తర కార్యక్రమం మనము మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి పుచ్చరటిపాలెం ప్రజల కళ ఆ మార్కెట్ అది వాళ్ళు ముందుకొచ్చి మేము పట్టిస్తామని చెప్పి చెప్పడం నిజంగా జరిగింది వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకున్నాను అలాగే ఓవూరు కాన్స్టిట్యూన్సీలో ఈరోజు ఇక్కడ ఈ ఈ కార్యక్రమంలో చెప్పవచ్చు నాకు తెలియదు బట్ నేను చెప్తున్నాను కోవురు కాన్స్టిట్యున్సీలో మేము ఏదైతే చెప్పామో అవినీతి రహిత వివాద రహిత అని చెప్పి తప్పకుండా అదే చేస్తున్నాము అలాగే ఎక్కడ కూడా ఎవరిని ప్రజల్ని ఇబ్బందులు గురి చేయకుండా కోవరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పని ఏ సామాన్య మనిషి వచ్చినా కూడా చేస్తున్నాము అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే సంక్షేమము అభివృద్ధి సమ మనకి ఇస్తామని చెప్పారో అవి కూడా మనం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నాం కోవురు కాన్స్టిట్యున్సీలో ఎంతోమందికి న్యాయం జరుగుతుంది పల్లెలు పల్లెల్లో రోడ్ మనము ఈరోజు పండగ చేసుకుంటున్నారు పండగ వాతావరణంలో అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి మహిళలకైతేనేమి ఈ రకంగా ఎన్నో షెడ్స్ అయితేనేమి ప్రతి పని ప్రతి ఒక్కటి మనము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము కాబట్టి ఎవ్వరు కూడా విమర్శించేటప్పుడు తామేం చేశాము ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒకటి విమర్శించాలని మేము మంచిగా ఉన్నాం కదా అని చెప్పి ఎవ్వరు కూడా గత ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ కానీ ఎవ్వరు కానీ ఎక్కువ మాట్లాడారంటే అది కరెక్ట్ కాదు ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యులో ఎక్కడ కూడా అవినీతి జరగట్లేదు ఎక్కడ కూడా ఏ నాయకుడు తప్పు చేయట్లేదు ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పాటుపడే నాయకులే ఉన్నారు కాబట్టి ఏదో నేను చెప్పిన వల్ల నాయకులందరూ కూడా మనము వాళ్ళలాగా చేయకూడదు అలా చేస్తే మనం కూడా వాళ్ళ మాదిరే అవుతాము కాబట్టి మీరు ఏం కావాలో అది చేయండి నాయకులు చెప్పడం జరిగింది దానికి దానికి ఏదో మేము ఏది చేయలేము అనుకొని ఎక్కువ మాట్లాడితే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు ఎవరు కూడా తప్పు చేసిన వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్పి నేను చెప్తున్నాను